ఎక్స్క్యూజ్ చెయ్యరు. నిన్ననే ఈ విషయాన్ని వాళ్ళందరికీ మననం చెప్పడం జరిగింది. తప్పకుండా గౌరవ మన శాసనసభ్యులు, మన ప్రీతం నాయకులు రోహిత్ రావు గారి ద్వారా అసెంబ్లీలో మీ విషయంలో ప్రస్తావించే విధంగా నేను వారితో కోరుతాను. 500 రూపాయలు మహిళలకు ఇవ్వడం, ఆ పథకాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా రాబో రోజులు జరుగుతాయి. ఒకటొకటిగా జరుగుతూ ముందు పోయేటువంటి పరిస్థితిలో మరి మనంతా కూడా నిజంగా ఇది మనకు వస్తున్నాయా లేవా అని ఆలోచించుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం మనకు ఉంది. అందరికి వస్తున్నాయి కదా, వాస్తవంగా వస్తున్నాయి కదా, ఎవరో ఒకరికి రాకపోవచ్చు కదా, మిగతా వాళ్ళకి వస్తున్నాయి కదా. ఇదే కాకుండా వినాలమ్మా, ఇదే కాకుండా సంక్రాంతి వరకు 5 లక్షల ఉచిత ఇండ్ల పంపిణీ కూడా కార్యక్రమం జరుగుతుంది. మీ స్థలాలు ఉన్న రాండి తప్పకుండా. ప్రతి వార్డులో ఇప్పటికే కొన్ని సర్వేలు ప్రారంభమైన కొన్ని వార్డులలో ప్రతి వార్డులో తప్పకుండా మీ ఖాళీ స్థలం ఉండి మీరు అర్హులు అయితే తప్పకుండా ఇచ్చే బాధ్యత, ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, ఇప్పుడు గుడ్డిగా ఎవరు నిందించేటువంటి ప్రచారం జరుగుతుంది, వాళ్ళు ఏం చేసారు వీళ్ళకి ఇంతే, మనకి ఇన్ని సౌకర్యాలు వచ్చినా అవి రాలేదని ఆలోచన మనకు వస్తుంది. కానీ అప్పుల్లో కూరుకుపోయినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ అప్పుల్లోంచి బయటపడి మిగతా అందరినీ కూడా ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా ముందు పోవాలన్న కాంక్షతోనే పనిచేస్తుంది తప్ప మరొకటి కాదు. తప్పకుండా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ముందు పోతారు. మరి 9 రోజుల విజయోత్సవ కార్యక్రమం, ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలు అందరూ కూడా విజయవంతం చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్గానికి, మన గౌరవ శాసనసభ్యులు మన రోహిత్ రావు గారికి మనందరం కూడా అండగా ఉండి రాబోయే రోజుల్లో ఇంకా మరి అభివృద్ధి పదంలో మనకు దూసిపోయే విధంగా మన మద్దతు తెలుద్దామని అందరూ తెలియజేస్తూ, మరి నిజంగా అందరు కూడా ఈరోజు చాలా మంది వచ్చారు. ఈరోజు మీ అందరికీ thanks అమ్మా. మరి ఈ ర్యాలీ విజయవంతం కారణానికి మా అక్క చెల్లెళ్ళు, వెనకాల మా అన్నదమ్ములు అందరూ విచ్చేసి ఈ ర్యాలీని విజయవంతం చేశారు. మీ అందరికీ పేరు పేరున, మరి ముఖ్యంగా మా మెప్మా సిబ్బందికి వారందరికీ కూడా పేరు పేరున. సుంతమ్మ గారు ఎక్కడున్నారు?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!